నేను అసలు మీ మాస్టర్ నే కాదు అని మీరు అనుకోవాలి మీరు అసలు నా స్టూడెంట్సే ఏ కాదు అని నేను అనుకోవాలి మనందరం ఫ్రెండ్స్ లా బాగా కలిసిపోవాలి అలా అయితే నేను ఎరా అనొచ్చా ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వమన్నా అని అలా ఫిక్స్ అయ్యాం అనొచ్చు అను అనరా సార్ అది నేను అంటున్నానుగా నువ్వు అను అను సారీ సార్ సార్ సారీ చాలు కొంచెం యా రామ కొంతమంది కళ్ళల్లో పవర్ ఉంటుందిరా అలాంటి వాళ్ళు చదువు ఇచ్చిన తీసుకోకూడదు ఏడుసు పిరికి ఏదో ఇక పాయింట్కి వస్తే రోజు ఒకే క్లాస్ రూమ్ లో బోర్ పడతానని ఇక్కడ ఈ రకంగా సెటప్ చేశాను కొత్త విషయాలు కొత్త పరిచయాలు తెలియలేక కొత్త నెర్షని ఇస్తాయి రైట్ ఇక్కడ బోర్ పడితే క్యాంటీన్ క్యాంటీన్ లో బోర్ పడతాయి మ్యూజిక్ హాల్ అసలు తప్పసే బోర్ పడితే నీకు టీసీస్ పంపించేస్తాను పంపిస్తావు ఇవులు సెండమ్మా యువులు సెండ్ నిన్ను ఇలాగే వదిలేస్తే మమ్మల్ని కూడా కాలేజీ నుంచి బయటకి పంపిస్తావు ఏంటి సార్ నేను చేసిన తప్పు ఇది విశ్వకవి రవీంద్రుని కాన్సెప్ట్ శాంతి నికేతన్ గురించి విన్నారా అన్ ఓపెన్ ఎయిర్ స్కూల్ అనే పాఠం చదివారాగోర్ ఎగ్జాక్ట్లీ గీతాంజలి కవర్ పేజీ అయినా చూసారా అబ్బాయి ఎంత గ్రిప్ సబ్జెక్ట్ పైన బా మణిరత్నం గీతాంజలి గురించి తెలుసు చిరంజీవి ఠాగూర్ గురించి తెలుసు ఈ ఠాగూర్ గీతాంజలి అండి బాబా కొత్త కాంబినేషన్ కాంబినేషన్ సంగతి ఏమో గానీ కాలేజీ మొత్తం గెలికేస్తున్నాడు గెలికేస్తున్నాడు కొంతమంది అనుకున్నా కమిట్మెంట్ తో పనిచేస్తున్నావు ఇక్కడ నువ్వు సాయి కుమార్ లో బేస్ వాయిస్ తో అంటే వినపడదేంటి నువ్వు శంకరన్న మనుషులతో గొడవ పడ్డావా గొడవ పడ్డా డీటెయిల్స్ కనుక్కోలేదు ఎందుకు ఎవడాడు శంకరన్న ఈ కాలేజ్ చైర్మన్

నువ్వు ముందు నాడు నీ ఇన్కమ్ ఏమి ఒరే బుర్ర తక్కువ కదవా ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళవా ఇల్లా తెలియదు కదా ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు ఏం చేద్దామా సారు అన్నా శంకర్ అన్నా నువ్వు ఆ కాలేజీలో పంతులు అయితే నేను చైర్మన్ ని ఆ కాలేజీ కాదు ఈ సిటీ నాది కసి ఉంటుంది నా మనుషులే కొట్టావురా చిన్న పెద్ద తేడా తెలవదురా నీకు తెలీదు తెలియదు సార్ చైర్మన్ బలవకుండా చేరినా కాలేజీలా నిజంగా తెలియకే సార్ శంకర్ సార్ మా కాలేజ్ చైర్మన్ తెలుసు కానీ మీరే శంకర్ సార్ అని తెలియదు సార్ తెలీదు ఏమ్రా నువ్వు చెప్పలే మా అన్నంట నువ్వే కదానా గదా చెప్పిన మళ్ళా సార్ అన్నా సర్వనామం శంకర్ నామవాచకం అంటే నౌన్ రోజు గల్లెకు అన్న పుట్టుకొస్తుంటే జస్ భోజనాలు గుర్తు పెట్టుకోవాలి సార్ రే మీరు ఎలాగో తప్పులు చేస్తారు కనీసం గ్రామర్ తప్పులు అనేది చేయకండ్రా కావాలంటే రోజు నేను రండి నేను నేర్పిస్తాను రోడ్ చావాలని రోడ్ మనకేం మరి నేను రానా అంత గ్లాస్ ఏం వస్తాను సార్ ఉంటాను సార్ అన్నా అన్నా అని శంకర్ సార్ పరువు తీశారు కట్స్ పెట్టి సో చెప్పుడు చూడు అన్నా అన్నా సైన్ మాలో రీసౌండింగ్ లెక్క

అమ్మాయి లక్షణంగా ఉంటుంది కాబట్టి లవ్ మ్యాటర్ లేట్ అవుతుందిరా రేపు బాబు దిగిపోతేలే అంటే ఆల్రెడీ అమ్మాయిని చూసిసావా రోజూ చూస్తూనే ఉన్నాను మా కాలేజీ పేరు వినమరా ఆ అమ్మాయ్యా నేను చూట్టమా చాలా పద్ధతిగా ఉంటుంది మొద్దుగా మొద్దుగా కూడా విశ్వనాథ శాస్త్రి గారు కూతురురా అంతేకాదు నాకు అవ్వయ్యే ఆడుగారు కూడా సంగీతం చదువు తప్ప తనకి వేరే లోకం లేదు నాకు మాత్రం ఇకపై తనే లోకం తన్ని స్టూడెంట్ రా తప్పురా హలో నేను ప్రేమించినమే నా స్టూడెంట్ గా వచ్చింది తప్ప స్టూడెంట్ ని నేను ప్రేమించలేదు అయినా నేను లెక్చరర్ ఏంట్రా ఆ పెద్ద అనేది పని చెప్పాడు కాబట్టి ఇలా వచ్చాను ఏం తప్పలేదు ఈయన నన్ను కాలేజ్ లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నా ఫుల్ సపోర్ట్ నీకే కుమ్మై సుకేష్ ఓ మద సోహా ఓం నా సోహా గురువు గారు వచ్చే టైం అంది దీర్ఘయుష్మాన్ భవన్ అలా చూస్తానంట్రా సుకేష్ చారు నీకు దాహం వేస్తే మంచి నీళ్లు తాగు మడి నీళ్లు కాదు పిల్లలు దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలు పెడదామా చారుకేశాళం ఆనంద ఫైరు రాగం ముప్పై ఏళ్ళగా ఒకే రాగం ఒకటే ఆ మొదలెట్టండి ఆహా నేను పాడినంటే విదేశరా ఎవరు నువ్వు అచ్చు బాలసుబ్రహ్మణ్యంలాగా అమోఘంగా పాడా క్షమించండి నేను బాలసుబ్రహ్మణ్యంలా పట్టం ఏంటి బాలసుబ్రహ్మణ్యం అలా పాడు తీరు ఋషీకేష మా కాలేజ్ లో హిందీ లెక్చరర్ హిందీ ఏడి వందం గాడా మామయ్యా వీడి అలానా ట్రైన్ లో తగిలాడు మన గురించి ఎన్ని మాట్లాడినాడో తెలుసా ఎర్రనార్ కేలా మాహారు ఈయన ఆయన కాదేమోనండి బాగా చెప్పారు మీరు ఎవరిని చూసి ఎవరు అనుకోనారో హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి మా తాతగారు శ్రీశ్రీ సంగన భట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు చివరి రోజుల్లో దగ్గరికి పిలిచి పురే రిషికేశా జీవితంలో కనీసం ఒకరోజేనా శ్రీశ్రీ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు ఆ విద్వాంసు కలవటానికి ఇంతవరకు వచ్చాను మహానుభావులు ఇక్కడే ఈ మాయా మాయ కాదా మా ఒయ్య కనీసం ఒక్క రోజైనా ఒక రోజే ఉంటాయినా నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి నేర్చుకో తాతగారు విశ్వనాథ్ శాస్త్రి గారు శిష్యుడికి అంగీకరించారు తాతగారు పెడతా పాఠం మొదలు పెడతాం నేను పాఠం ఏంట్రా బాలసుబ్రహ్మణ్యం పాడాడు

క్యాసెట్ తప్పెట్టాను పోనీ తిప్పి పెట్టు అరమాప్ ఆకలి అన్నం పెడతా ఆయిల్ పెడతా మూడోసే ముద్దులు పెడతా చిన్నోడా స ఈ ఈసారి కూడా నేనే రాగండి ఏంటి సీనియర్స్ కి గుడ్ మార్నింగ్ చెప్పరా గుడ్ మార్నింగ్ రెస్పెక్ట్ సార్ ఎక్కడ నేను ఇది తర్వాత వేస్తా చూండూరు ఎక్కడ ఎక్కడ సార్ ఎక్కడ సార్ ఎక్కడా కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్ అన్న ఏంట్రా రాగింగ్ ఇప్పటి వరకు స్టూడెంట్స్ నే ఇప్పుడు ఇంకా లెక్చరర్ ని గుడ్ మార్నింగ్ చెప్పరా గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పరా గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పు ఇంకోసారి రాగింగ్ అనే మాటే కాదు థాట్ వచ్చిన తాట తీస్తా దీన్ని ఎవరు సపోర్ట్ చేసిన సెక్షన్ బి వన్ నాట్ టూ వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ కింద చేసుకు బుక్ చేసి బక్కలే ఎంత రాగి కంట రాగే పదైన క్లాస్లకే ఓ వేరే పదిహేను క్లాస్ ఇసక్స్ అయ్యింది మీకు ఎలా లా ఓ లా లా

రాజుల అబ్బాల్ నేర్చుకుందాం ముందుగా ప్యార్ తెలుగు మే బోలి ప్రేమ పౌరులు మా ఊర్లో ఎర్రం నీ బొందరా నీ బొందా ప్రేమించాను